మీరు డ్రైవింగ్ లైసెన్స్ కోసం అప్లై చేయబోతున్నారా? ఎవరైనా బ్రోకర్ కోసం ఎదురు చూస్తున్నారా? ఇప్పుడు ఎలాంటి అవసరం లేదు. మీరే మీ ఇంటి దగ్గర కూర్చొని ఆన్లైన్లో డైరెక్ట్గా డ్రైవింగ్ లైసెన్స్ అప్లై చేయొచ్చు. ఇందుకోసం మీరు చేయాల్సిందల్లా ఇక్కడ కనబడుతున్న aptransport.org సైట్ని విజిట్ చేసి నేను చెప్పిన ప్రాసెస్ని ఫాలో అవ్వండి. సింపుల్గా ఇక్కడ లైసెన్స్ ఆప్షన్ కనబడుతుందా? ఇందులో మొదటి ఆప్షన్ ఎంచుకోవాలి, లర్నర్స్ లైసెన్స్. దీన్ని క్లిక్ ఇచ్చిన తర్వాత మనకి ఈ విధంగా ఆప్షన్ చూపించడం జరుగుతుంది. ఇక్కడ కింద చూసినట్టయితే click here to book learner licence slot ఒకటి, click here to demo test for learner licence. ఇందులో మొదటి ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకి ఈ విధంగా ఇంకొక సైట్ ఓపెన్ అవుతుంది. ఇందులో లైసెన్స్ మీద క్లిక్ ఇచ్చి ఫస్ట్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి, లర్నర్ లైసెన్స్ టెస్ట్. ఇక్కడ మనకి ఆధార్ నెంబర్ని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఎంటర్ చేసిన తర్వాత మనం డిస్ట్రిక్ట్ తీసుకోవాలి. తర్వాత మీకు దగ్గరలో ఉన్నటువంటి టెస్ట్ సెంటర్ని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకుని సబ్మిట్ మీద క్లిక్ ఇవ్వాలి. క్లిక్ ఇచ్చిన వెంటనే మనకి షెడ్యూల్ టైం టేబుల్ ఇక్కడ ఓపెన్ అవుతుంది. ఈ రెడ్ కలర్ ఉన్నటువంటి షెడ్యూల్ని సెలెక్ట్ చేసుకోవద్దండి, ఎందుకంటే ఇక్కడ మనకి అవైలబుల్లో ఉండదు. ఇక్కడ గ్రీన్ కలర్లో ఉన్నటువంటి డేట్ని ఏదో ఒక డేట్ని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనం టైమింగ్ కూడా ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు, ఏ టైంలో మనం టెస్ట్ హాజరవ్వాలనేది. సబ్మిట్ మీద క్లిక్ ఇచ్చిన వెంటనే మనకి ఒక ఫామ్ అనేది వస్తుంది. ఇందులో ఈ ఫామ్లో మనం ఫిలప్ చేయాల్సిందల్లా ఇక్కడ స్టార్ మార్క్ ఏదైతే ఉంటుందో వాటిని ఖచ్చితంగా ఫిలప్ చేయాల్సి ఉంటుంది. మీ డ్రైవింగ్ లైసెన్స్ పైన ఎటువంటి పేరును మీరు పొందాలనుకుంటున్నారో ఆ విధంగానే ఇక్కడ టైప్ చేయండి. మీ 10th class marks card పైన ఎటువంటి పేరు అయితే ఉంటుందో అటువంటి పేరుని ఇక్కడ కూడా నమోదు చేయండి. ఈ స్టార్ మార్క్ ఉన్నటువంటి అన్ని బాక్సెస్ని మనం ఫిలప్ చేసి సబ్మిట్ మీద క్లిక్ ఇచ్చిన వెంటనే స్లాట్ అనేది బుక్ అవుతుంది. మనం బుక్ చేసుకున్నటువంటి టైంకి మనం సెట్ చేసుకున్నటువంటి ప్లేస్కి వెళ్ళి మనం టెస్ట్ అనేది తీసుకోవచ్చు. 1 మంత్ తర్వాత మళ్ళీ మనం అక్కడికి వెళ్ళి ఇంకొక టెస్ట్ తీసుకోవాల్సి ఉంటుంది. అప్పుడు మాత్రమే మనకి కంప్లీట్ డ్రైవింగ్ లైసెన్స్ అనేది వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఇంకా ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.